అందరికీ నమస్కారం అండి. కంచి పరమాచార్య ఆశ్రమములో యథార్థంగా జరిగిన సంఘటన సీతాపహరణము స్వరాపహరణము part 2. మహాస్వామి వారి మాటలు వారిని స్వాంతనపరిచాయి. స్వామివారికి ఇద్దరు సాష్టాంగ నమస్కారం చేసి దేవాలయానికి దర్శనానికి బయలుదేరారు. ఆ మరుసటి రోజు ఉదయం 10 గంటలకు ఆడిటరు పిల్లవాణ్ణి తీసుకుని పరమాచార్య స్వామివారి దర్శనానికి వచ్చారు. శంకరనారాయణ స్వామివారికి సాష్టాంగం చేసి నిలబడ్డారు. స్వామివారు తీక్షణంగా కొద్దిసేపు చూసి, శంకర, ఒక పని చెయ్యి, పిల్లవాణ్ణి మైలాపూరు దేవస్థానంలో ఉన్న కపిలేశ్వర స్వామి వారిని దర్శనము చేపించు, తీసుకువెళ్ళి దర్శనం చేపించు, స్వామి అమ్మవార్లకు పూర్ణాభిషేకము చేపించు, చేయించి పిల్లవాడిని దర్శనం చేయించు అనేసి చెప్పారు పరమాచార్య. తరువాత ఏమి చేస్తావంటే శ్రీవత్స జయరామ శర్మ గారి సంపూర్ణ రామాయణ ప్రవచన వివరాల కోసము వేచియుండు. ఎక్కడైనా దేవాలయంలో కానీ లేదా సభామందిరాల్లో కానీ వారి ఉపన్యాసము ఉంటే సుందరకాండ నుండి సీతారామ పట్టాభిషేకం వరకు నీ కుమారునికి వినిపించు. సీతారామ పట్టాభిషేకంతో ఉపన్యాసం ముగిసిన రోజు కొన్ని అరటిపళ్ళు కొని ఆ ఉపన్యాసకుడికి ఇచ్చి వారికి ఇద్దరికి మనసులో పట్టాభిరాముని ఉపన్యాసకుడిని ప్రార్థిస్తూ సాష్టాంగం చెయ్యండి, ఆ సీతారాములు మిమ్మల్ని కాపాడుతారు అనేసి పరమాచార్య స్వామివారు చెప్పారు. ఏమీ దిగులు పడకండి, అంతా మంచే జరుగుతుంది అని ప్రసాదం ఇచ్చి పంపించారు. ఆ రోజు నుండి ఆడిటరు చెన్నైలో శ్రీవత్స జయరామ శర్మ గారి రామాయణ ప్రవచన వివరాల గురించి తెలుసుకుంటూనే ఉన్నారు. ఒకరోజు వారు మైలాపూరు శ్రీ షిరిడీ సాయిబాబా మందిరంలో సంపూర్ణ రామాయణ షిరిడి సాయిబాబా మందిరంలో సంపూర్ణ రామాయణము నవాహము అంటే 9 రోజులు చెప్తున్నట్లు తెలియవచ్చింది. ఆ రోజు సుందరకాండ ప్రారంభము. కుమారుణ్ణి వెంట పెట్టుకుని శంకరనారాయణ ఉపన్యాసానికి వెళ్ళారు. చంద్రమౌళి తనకు కలిగిన బాధను మర్చిపోయి మరీ మరీ విన్నాడు. కొన్నిసార్లు కన్నుల చేత నీరు కారుస్తుంటే శంకరనారాయణ వెన్ను నిమిరి సమాధానపరిచారు. ఆ రోజు రామాయణ ఉపన్యాసము చివరి రోజు. వినడానికి చాలామంది వచ్చారు భక్తులు. దాదాపు 10:30 ప్రాంతంలో శ్రీవత్స జయరామ శర్మ గారి శ్రీ సీతారామ పట్టాభిషేక ఘట్టంతో ఉపన్యాసాన్ని ముగించారు. ఒకరి తర్వాత ఒకరు అందరూ వారికి నమస్కరించి వెళ్ళిపోతున్నారు వచ్చిన భక్తులు. వీరిద్దరూ తండ్రి కొడుకులు కూడా స్వామి కూడా శంకరనారాయణ నారాయణ చంద్రమౌళి అరటిపళ్ళు ఇచ్చి శ్రీవత్స జయరామ శర్మ గారికి ఇవ్వమన్నారు. తండ్రి చెప్పినట్టు వాటిని ఇచ్చి పిల్లవాడు సాష్టాంగం చేశాడు శర్మగారికి. వారు ఆనందంతో ఆ పళ్ళు తీసుకుని వెనకనున్న సీతారామ పట్టాభిషేకము మరియు సాయిబాబా గారి పటాలకు సమర్పిస్తూ అందులో 2 పళ్ళను చంద్రమౌళికి ఇచ్చి, బాబు నువ్వు చిరకాలము సంతోషంగా ఉండు, ఈ 2 పళ్ళు నువ్వు తిను అని ప్రసాదం ఇచ్చి ఆశీర్వదించారు. ఆలయము వెలుపలికి వస్తూ చంద్రమౌళి ఆ 2 పళ్ళను తిన్నాడు. మరుసటి రోజు ఉదయం వారింట్లో ఒక అద్భుతం జరిగింది. పిల్లవాడు మరుసటి రోజు పళ్ళు తోముకుని లోపలికి హాల్లోకి వచ్చి ఆ పిల్లవాడు గట్టిగా తన తల్లితో, అమ్మ కాఫీ రెడీయా అని అరిచాడు. పేపరు చదువుతున్న వాళ్ళ నాన్నగారు ఆశ్చర్యపోయారు. వంటగదిలో ఉన్న వాళ్ళ అమ్మ పరిగెత్తుకుంటూ వచ్చింది. చంద్రమౌళి అక్కడ నవ్వుతూ నిలబడ్డాడు. చంద్రమౌళి, కాఫీ తయారయ్యిందిరా అని అరిచినది నువ్వేనా అని పిల్లవాడిని గట్టిగా హత్తుకుని ఆనందంతో ముద్దు పెట్టుకుంది తల్లి. శంకరనారాయణ ఆ పిల్లవాడిని భుజాలపైకి ఎత్తుకుని ఆనందంతో గంతులు వేశాడు. చంద్రమౌళి ఎప్పటిలాగానే ధారాళంగా మాట్లాడసాగారు. ఆ తల్లిదండ్రులు ఆనందానికి అవధులు లేవు. తెలిసిన వారందరూ వచ్చి ఈ వార్త విని చాలా సంతోషపడ్డారు. ఆ రోజు సాయంత్రము 5:30 ప్రాంతంలో మహాస్వామి వారి ఏకాంతంలో కూర్చున్నారు. ఎక్కువ మంది భక్తులు లేరు. ఆడిటర్ శంకరనారాయణ వ్యానులో ఒక 15 మందితో కలిసి వచ్చాడు. తండ్రి కొడుకులిద్దరూ స్వామివారికి సాష్టాంగం చేసి నిలబడ్డారు. ఆచార్యులో మొదటి ప్రశ్న, చంద్రమౌళి బాగా మాట్లాడుతున్నాడు కదా? బేష్ బేష్, అంతా సీతారాముల అనుగ్రహము. చంద్రమౌళి వెంటనే బిగ్గరగా హరహర శంకర జయ జయ శంకర అని చెప్పడం మొదలుపెట్టాడు. అందరూ నిలబడి అలా చూస్తుండిపోయారు ఆ వింతని. కొద్దిసేపటి తరువాత స్వామివారు మాట్లాడారు. శంకర, ఇప్పుడు చెబుతాను విను.
చంద్రమౌళికి ఇలా జరగడానికి వేరే ఏ కారణమూ లేదు. వీడికి సహజంగానే సీతారాముల మీద విపరీతమైన భక్తి ప్రేమ ఏర్పడింది. వారికి ఏమైనా జరిగితే తట్టుకోలేడు. మొదటిసారి ఉపన్యాసం వింటున్నప్పుడు శ్రీవత్స జయరామ శర్మ సీతాపహరణ ఘట్టం గురించి చెబుతున్నారు కదా శంకర. ఆ ఆడిటరు ఆశ్చర్యంతో నోరెళ్ళబెట్టి నిలబడ్డాడు. అవును పెరియవా, అదే అదే పెరియవా, అదే. ఆ రోజే వారు దానిని గురించి చాలా ఆర్ద్రతతో ఉపన్యాసించారు. స్వామివారు మరలా తాను ఎంతగానో భక్తితో ఆదరించి ప్రేమించే సీతామాతను ఆ రాక్షసుడు ఎత్తుకుని వెళ్ళిపోతున్న ఘట్టాన్ని వింటుంటే తట్టుకోలేక చిన్న మనసు ఒత్తిడికి గురయ్యి నిస్సహాయుడై మాటలు ఆగిపోయాయి. అంతే, మరేమీ లేదు అని చెప్పారు పెరియవ. కాబట్టి దానికి పరిష్కారం ఏమిటంటే అతని చెవులలో అది ఉపన్యాసమని, మాటలతో సీతారాములు ఒకటయ్యారని వింటే అతని మనస్సు కుదుటపడి అతనికి మాటలు వస్తాయి. అందుకే నేను అలాగా చెయ్యమని చెప్పాను. సీతారాముల దయ వలన ఇప్పుడు అంతా క్షేమంగా ఉంది. చంద్రమౌళి, నువ్వు హాయిగా క్షేమంగా ఉంటావు అని అన్నారు. పరమాచార్య స్వామి వారి మాటలకు విన్న అక్కడున్న వారందరూ నిశ్చేష్టులయ్యారు. ఎక్కడో జరిగింది ఇదంతా స్వామివారికి ఎలా తెలుసు అసలు అనేసి ఇంక అందరూ ఇంకా సాక్షాత్తు శంకర పరమాచార్య సాక్షాత్తు శంకర భగవత్పాదులే అని అందరూ భక్తితో జై జై శంకర హర హర శంకర అని సాక్షాత్తు శివరూపమని జై జై శంకర హర హర శంకర అని భక్తితో భజనలు చేశారు. ఇది కంచి పరమాచార్య ఆశ్రమంలో స్వయంగా జరిగిన సీతాపహరణము, స్వరాపహరణము. ఇది ఈ కథలోని రెండవ భాగము పూర్తయిందండి. మీకు నచ్చితే please like, subscribe. Thank you for watching. సర్వే జనా సుఖినో భవంతు.